ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, నా మాటగా చెప్తున్నాను, శ్రద్ధగా విను. షిరిడి నుంచి నీకు పిలుపు వచ్చింది, సిద్ధంగా ఉండు అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశాన్ని ఎవరైతే వినడానికి వచ్చారో తప్పకుండా మర్చిపోకుండా వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ బాధ చూడలేక నేను నీకు షిరిడి నుంచి ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. ప్రతిరోజు ఆ విషయం పట్ల నువ్వు నిరాశకు గురి అవుతున్నావు కదా. నేను చూస్తూ నీకు ఎలాంటి సమాధానం ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే నువ్వు చేస్తున్నటువంటి పనిలో కానీ నీ ఆలోచనలు కానీ ఎంత పవిత్రత ఉందో, నీ మాటల్లో ఎంత సత్యం ఉందో, నేను చేస్తున్న పనుల వల్ల నాలో ఏదైనా కానీ మార్పు వచ్చిందా అని ప్రతిరోజు నిన్ను నువ్వు జాగ్రత్తగా పరిశీలించుకో. ఒకసారి ఒక మనిషితో మాట్లాడితే ఎవరికైనా ప్రశాంతత లభించాలి. ఆ మనిషి కనిపిస్తే ఎంత బాధలో ఉన్నా మనస్సు కాస్త తేలిక అయిపోవాలి. ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని నేను నీ బాధ్యతగా భావించి ఇష్టంతో చేసినప్పుడు తప్పకుండా ఆ పనిలో నీకు సంతోషం కనిపిస్తుంది. అలాగే ఆ పనిని ఎలాగైనా సరే పూర్తి చేయాలని నువ్వు కూడా భావిస్తావు. కానీ అది ఏదో చేస్తాంలే అన్నట్లుగా చేస్తే అందులో నీకు విజయం రాకపోగా సంతృప్తి కూడా కుదరచకపోవచ్చు. కాబట్టి ఏదైనా నువ్వు ఒక పనిని ఎంచుకున్నప్పుడు దాన్ని తప్పకుండా పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత నీదే ఉంది. జీవితంలో క్లిష్ట పరిస్థితులు ఎదురవుతుంటాయి. ఎంతో కఠినమైన రోజులు మనకు ఎదురవుతాయి. నేను కాదనడం లేదు. కానీ అలాంటి పరిస్థితి కనుక వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా మనం నడుచుకునేటువంటి విధానాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే దాన్ని ఎంతో శ్రమించి కష్టపడినటువంటి అవసరం ఏర్పడుతుంది. నీవు ఆ శ్రమ అంతా కూడా చేసినప్పుడే కదా నీకు ఫలితం దక్కుతుంది. మరి అలాంటప్పుడు ఎలాంటి శ్రమ చేయకుండా, ఎలాంటి కష్టం చేయకుండా వెంటనే నేను ఆశించగానే జరిగిపోవాలని అనుకోవడం ఎంతవరకు సమంజసం?
ఒక్కసారి నువ్వే ఆలోచించుకో, నువ్వు ఎంత సమయాన్ని వృధా చేస్తున్నావో ఒక్కసారి నువ్వే చూసుకో. నువ్వు అనుకున్న పనిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపివేయొద్దు. జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే వదులుకోవద్దు. అలాగే ఎదుటి వారిని నువ్వు ఎంత గౌరవం ఇస్తావో అంతే గౌరవం సమాజం కూడా నీకు ఇస్తుంది. కాబట్టి దీన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. మతం కన్నా మానవత్వం ఎప్పుడూ గొప్పది. నీకు సహాయం చేసిన వారిని కానీ, నీ మేలు కోరుకునే వారిని కానీ ఎప్పటికీ విడిచిపెట్టవద్దు. ఇక నీ జీవితంలో నీకు నేను నూతనంగా ఇవ్వబోతున్నటువంటి అవకాశాన్ని అందుకో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు దేనికైతే తేలికగా తీసేశావో అదే నీకు ఒక మంచి స్థితిని కలిగించేలా చేయబోతుంది. నువ్వు ప్రారంభించినటువంటి పనిని తప్పకుండా సహాయం చేస్తాను. ఎన్ని రోజులు ఆలస్యమైందని చాలా విచారిస్తూ ఉన్నావు. అలాగే దాని గురించి పెద్ద ధ్యాస కూడా పెట్టకుండా పూర్తిగా దాన్ని మర్చిపోయాం. ఇక ఆ పని నాకు సరిపోలేదా, నేను దాంట్లో విజయం సాధించలేనేమో అనుకుంటూ మీలో నీవే అపోహలు, నీలో నీవే అపోహలు పెంచుకుంటూ పోతూ ఉంటే దాని ఎందుకు ఆత దృష్టి నువ్వు సారించలేకపోతున్నావు. నీకు ఎంత అద్భుతంగా మారబోతుందో, అలాగే నువ్వు దేన్నైతే ఎక్కువగా చూస్తావో అదే నీకు ఎంత విజయాన్ని తీసుకురాబోతుంది. నువ్వు చూసి ఆశ్చర్యపోతావు కూడా. తద్వారా నేను మిమ్మల్ని ఆశ్చర్యపరిచేటువంటి సమయాన్ని బహుమతిగా ఇవ్వబోతున్నాను. ఎవరున్నారు చెప్పండి? నన్ను ఆశ్రయించిన వారే నాకు వారసులు. వారి బాగోగులు చూసుకోవడమే కదా నా బాధ్యతలు. ఇక మీ ఆలోచనలు, మీరు చేసేటువంటి ప్రతి పనిని నా కోసం వినియోగిస్తే నేను కూడా ఎప్పుడు మీ వెంటే ఉండి పిలిస్తే పలుకుతూ మీకు ఎనలేనటువంటి అనుగ్రహాన్ని కురిపిస్తాను. నేనెప్పుడూ మీ నుండి కోరుకునేది మీ ప్రేమను మాత్రమే. మీరు చేసేటువంటి పనులన్నీ కూడా ఈ బాబాకు సంబంధించినవి చేయండి. అందుకు 1000 రెట్లు ప్రతిఫలాన్ని మీకు నేను ఇస్తాను. ప్రతి పని చేసేటప్పుడు నా నామస్మరణ గుర్తు చేసుకుంటూ ఉండండి. బాబా కోసం చేస్తున్నామని జ్ఞాపకం తెచ్చుకుంటూ మనం మాట్లాడాల్సి వస్తే బాబా గురించి మాట్లాడేలా ఉంటూ, ఆలోచిస్తే ఆయన గురించి ఆలోచించేలా ఉండేటట్లుగా అలవాటు చేసుకోండి. ఏదైనా చదివితే ఆయన గురించి చదివేలా, దేని గురించైనా అతిగా కంగారు పడకుండా జరిగినటువంటి సమయానికి అన్నీ తప్పకుండా ఆయనే మన వద్దకు చేరుస్తాడు అనేటువంటి దృఢమైన నమ్మకాన్ని మీరు ఎప్పుడైతే కలిగి ఉంటారో అంతకు 100 రెట్లుగా మీకు నా అనుగ్రహాన్ని కురిపిస్తాను. అలాగే మీకు ఎనలేనంత కష్టం వచ్చినప్పుడు మీకు తోడుగా ఆయనే ఉండి రక్షిస్తాడని నమ్మండి. ప్రతి జన్మలో నేనెప్పుడూ మీ వెంటే ఉంటాను. మీరు అనుకుంటున్నారు ప్రతిఫలాన్ని మీకు దక్కించే విధంగా దక్కించేంత వరకు నేను నిద్రపోను. మీరు నిజమైనటువంటి క్షణం నువ్వు అదృష్టవంతుడిగా మారేటువంటి అతి కొద్ది రోజుల్లోనే నువ్వు తప్పకుండా షిరిడీకి కూడా వస్తావు. ఈ సాయిని పూర్తిగా నమ్ము, విజయం తప్పకుండా మీ సొంతమయ్యే తీరుతుంది. నాకు భగవంతుడు ఇచ్చింది మీ యొక్క పూర్తి బాధ్యతను నాకు అప్పగించాడు. మరి అది నేను సక్రమంగా నిర్వర్తిస్తున్నాను కదా. మీ యొక్క మంచి చెడులు మిమ్మల్ని తరింపచేసేటువంటి బాధ్యత కూడా నాపై మోపాడు. ఇక నువ్వు తెలుసుకొని ఒకసారి సమయాన్ని వృధా చేసుకోకుండా దేనినైతే నువ్వు ప్రారంభించావో దాన్ని పూర్తి చేసే బాధ్యతను చేపట్టు. ఏదైనా కానీ నీలోనే దాగి ఉంది. నీ అంతరాత్మ ప్రబోధాన్ని ఒక్కసారి ఆలోచించి చూడు. దానికి అనుగుణంగా నడుచుకుంటూ ఉండు. మీ అంతరాత్మలు భగవంతుడు కొలువై ఉంటాడు. అది నువ్వు తప్పు చేస్తే తప్పు అని, మంచి చేస్తే మంచి అని అందరికన్నా కూడా ముందు మీ అంతరాత్మ ద్వారా భగవంతుడు నీకు తెలియపరిచేలా చేస్తాడు. ఏముంటుంది అని అంటారు, కానీ బాబా చెప్పింది మాత్రం అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం కానీ దానిని అమలు పరిచేటువంటి ప్రయత్నం కానీ చెయ్యరు. గత కొన్ని రోజులుగా నీవు దేని యందు అయితే అశ్రద్ధ చూపుతున్నావో, దానిని నిర్లక్ష్యం చేస్తూ వచ్చావో దానినే మరల పునః ప్రారంభించు. అందులో గొప్ప విజయం దాగి ఉంది. నీకు తప్పకుండా విజయం వరిస్తుంది. అందులో నువ్వు ఉన్నత స్థితికి చేరుకుంటావు. అందులో నీకు ఆర్థిక పరమైనటువంటి నీ ఇబ్బందులన్నీ కూడా తొలగించేటువంటి గొప్ప ధనలాభం కలుగుతుంది. తర్వాత నేను చెప్పిన విధంగానే నువ్వు ఆ ధనాన్ని వృధా చేసుకోకుండా జీవితంలో నీకు దేని గురించి అయితే ముఖ్యమో అవన్నీ కూడా జాగ్రత్త పడాలని చెప్పి మరొకసారి చెప్తున్నాను. అలాగే నీవు నీ కుటుంబం నాకు మాట ఇచ్చిన ప్రకారంగా షిరిడీకి తప్పక వస్తానని అనుకుంటున్నాను. నా దర్శన భాగ్యాన్ని నీకు కలిగించబోతున్నాను. కేవలం అతి త్వరలోనే నువ్వు ఎంత శ్రమించి, ఎంత కష్టపడి, దాని యందు ఎంత లక్ష్యం పెట్టి నీవు నీ లక్ష్యాన్ని చేరుకుంటావో అప్పుడే కూడా ఇదంతా జరుగుతుందని చెప్తున్నాను. నీవు దేనిని కూడా అశ్రద్ధ చూపుతో చూడవద్దు, అలా చేయవద్దు. ధ్యాస పెట్టి చేయి, తప్పకుండా అందులో సంతోషాన్ని వెతుక్కో. అదే నీకు రాబోయే రోజుల్లో గొప్ప దారిని చూపిస్తుంది. ఇకపై నీ కుటుంబంతో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. సంతోషకరమైనటువంటి రోజులు నీకు మొదలవుతాయి. ఇక నుండి అన్నీ శుభకరమైనటువంటి రోజులే వస్తాయి. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏది కూడా వెనక్కు తిరిగి రాదు. కాబట్టి జరిగిపోయిన దాని గురించి ఇక ఆలోచించవద్దు. జరిగినటువంటి సమయం గురించి కూడా ఎక్కువగా ఆలోచించొద్దు. జరిగింది ఎలాగో జరిగిపోయింది. ఇప్పటి వరకు జరిగినటువంటి అది ఏదైతే ఉందో అది నీకు తిరిగి రాదు. నీకు మిగిలింది ఆ నష్టం గురించి పదే పదే తలుచుకుంటూ ఎప్పటికీ మాత్రం అలా ఉండకు. నీ మనసుని ఎక్కువగా కష్టపెట్టుకోవద్దు. ఇక నీకు దూరం అయిందని కూడా నువ్వు తిరిగి రాదని తప్పక తెలుసుకో. ఎంత సంతోషంగా మారే విధంగా మారతామన్నది నీ చేతుల్లోనే దాగుంది. అది కూడా ఈ రోజుతోనే మొదలుపెట్టు. నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి నీకు ఆదాయం చాలా గొప్పగా లభించేలా నేను నీకు తోడుగా, నీడగా, వెన్నంటే ఉండి నడిపిస్తూ ఉంటాను. నువ్వు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా చక్కగా అమలు జరిపేలా చేస్తాను. భవిష్యత్ కోసం నువ్వు ఆలోచించిన జాగ్రత్తల నిర్ణయాలు తీసుకుంటూ ఒక్కొక్క మెట్టును ఎక్కి చివరకు విజయాన్ని చేరుకునేలా ఈ బాబా నిన్ను అనుగ్రహిస్తాడు.
తర్వాత మీ కుటుంబంలో ఆనందకరమైనటువంటి రోజులు వస్తాయి. వచ్చినప్పుడు నీకు ఏదైతే అవసరమో దాన్ని తీసుకో. నీకు ఎంతవరకైతే అవసరమో, ఎంతవరకు దాని వలన లాభం అని దాని గురించి ఆలోచించుకొని నీ మనస్సును కాస్త కొన్ని రోజులు అదుపులో ఉంచుకుంటూ తద్వారా నీవు కోరుకున్నటువంటి జీవితం నీకు తప్పక లభిస్తుంది. త్వరలోనే నువ్వు నా షిరిడికి తప్పకుండా రాబోతున్నావు. నా సహకారం లేనిదే నా షిరిడికి ఎవరూ రాలేరు. కానీ నీకు నా షిరిడి నుంచి పిలుపు వచ్చింది, తప్పకుండా వస్తావు కదూ. ఆందోళన చెందకు. నీవు వేటిని దూరం చేసుకున్నావో, ఇన్ని రోజులు నీకు ఏవైతే దూరమై అవమానాలు పడ్డావో అవి నీ దగ్గరకు చేరే సమయం వచ్చింది. అది ఎప్పుడో కాదు, రేపటి రోజున అన్నీ తిరిగి పొందుతున్నావు. సంతోషంగా ఉండు. ఖచ్చితంగా నేను కాపాడుతాను. నీవు కోరుకున్నది దక్కేలా చేస్తాను. దానికోసం నీవు 11 వారాలు నా ఆలయంలో ప్రదక్షిణలు చేసి శనగలు నైవేద్యంగా పెట్టి పిల్లలకు పంచిపెట్టు. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీవు భోగభాగ్యాలు కోరుకోవడం తప్పు కాదు. మానవ జన్మ ఎత్తిన తర్వాత కోరికలన్నవి సహజం. దానిని ఎవరు తప్పు అనరు. అయితే మనసులో కోరిక ఉండి నలుగురిలో ఉన్నతంగా కనపడాలి అని అన్ని కోరికలు త్యజించినట్లు నటన వద్దు. నీవు నీలా ఉంటేనే భగవంతుని దగ్గర అవుతావు. నీ మంచి కోరేవాడిని కనుక ఒక సలహా ఇస్తాను, ఆచరించి చూడు. ఎప్పుడు ఎవరి ముందు చేయి చాపకు. సోమరితనం వదిలేసి నీకు చేతనైన పని నువ్వు చేసుకుంటూ గౌరవంగా జీవించు. ఆ తర్వాత నీ జీవితంలో వచ్చే మార్పును చూసి నువ్వు ఖచ్చితంగా ఆనందపడతావు. ఎందుకు తల్లి ఎప్పుడూ సందేహంలోనే జీవిస్తూ ఉంటావు? నువ్వు నీ పట్ల నమ్మకం ఉంచుకో. ఎప్పటికైనా నువ్వు అనుకున్నది సాధిస్తానని. అంతేకాని ఎవరిని పడితే వారిని దగ్గర నేను చేయగలనా, నేను సాధించగలనా అన్న అనుమానం వెళ్ళిబుచ్చుతావు. అందువల్ల నీకు నష్టమే తప్ప లాభం అనేది రావట్లేదు. ఎన్నో సంవత్సరాలుగా నీకు ఇవ్వవలసిన ధనం ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న వారు నీ ధనాన్ని నీకు ఇప్పుడు తిరిగి ఇచ్చేస్తారు. నువ్వు కూడా ఎవరికైతే ధనాన్ని ఇవ్వాలో అప్పుగా తీసుకున్న అప్పులన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. వారిని క్షమించి స్నేహంగానే ఉండు. పరిస్థితులు అనుకూలంగా లేక వారు అలా చేశారు తప్ప నిన్ను మోసం చేయాలని కాదు. కన్న బిడ్డలను పగవారిని చూసినట్లు చూస్తున్నావు. ఎప్పుడు చూసినా వాళ్ళని తిడుతూ కొడుతూ ఉన్నావు. నీకు వారు తప్ప ఎవరున్నారనే ఆలోచన జ్ఞానం నీకు రావడం లేదు. నిన్ను వారు వదిలి వెళ్ళాలి అని అనుకుంటున్నారు. నీకు ఎంత చెప్పినా నీకు నువ్వు పెడచెవినే పెడుతున్నావు. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే సంఘటన ఎన్నో జరగబోతున్నాయి. నీ సంతోషానికి అవధులు అనేవి ఉండవు. నా ఆశీర్వాద బలం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మనసుని ఎప్పుడూ కూడా కష్టపెట్టుకోకమ్మా. నీవు అనుభవిస్తున్నటువంటి అవమానాలు కానీ ఎదిరింపులు కానీ ఎప్పుడూ కూడా శాశ్వతం కావు. కానీ కొన్ని నువ్వు తట్టుకొని నిలబడడం చాలా కష్టం. అయితే నేను నీకు శక్తిని ఇస్తాను. నీవు వారికి సమాధానం చెప్పే సమయం వచ్చింది. కావున నీవు ప్రేమగా ఉండు. అదే వారికి పెద్ద శిక్ష.
ఎవరు నిన్ను హేళన చేసినా పట్టించుకోవద్దు. నీవు చేసేది సరైనది కాకపోతే నా ఆశీస్సులు ఇవ్వను కదా. నీవు నా యొక్క అనుమతితోనే చేస్తున్నావు. మంచిది కాకపోతే నేను నీకు సూచనలు పంపుతాను, అలా చేయకూడదు అని. నువ్వు నా భక్తురాలివా? నేను నీకు ఎల్లప్పుడూ ఇలా చేయమని చెప్పలేదే. నువ్వు వేరొకరివి దొంగలించి అవి నీవి అని ప్రచారించవలసిన పరిచయం చేసుకుంటున్నావు. అవి ఏమిటో కూడా నీకు తెలుసు. దాని వలన లాభపడాలనే నీ కోరిక నెరవేరదు. తల్లిదండ్రులను బాధ పెట్టడం వల్ల నీకు పాపం కలుగుతుంది. అయితే నీ తల్లిదండ్రులు ఎప్పుడు కూడా నీకు శాపాలు పెట్టరు. కానీ బాధ అయితే పడతారు కదా, మనసులో కన్నీరు కారుస్తారు. అదే నీకు పాపంగా వచ్చి చేరుతుంది. ఇంట్లో బాధలున్నాయని చెప్పి కృంగిపోతూ ఇంటి పట్టునే ఉండిపోతే నీ మనసు చెడిపోవడమే కాదు, నీ ఆరోగ్యం కూడా చెడిపోతుంది. నలుగురిలోని కలవడానికి ప్రయత్నించమ్మా. అందరూ అవమానించే వారే ఉంటారా చెప్పు? కొందరు నిన్ను అర్థం చేసుకొని తోడుగా ఉండి నీ బాధలను అర్థం చేసుకుంటారు. నీవు నలుగురితో నడుచుకునే తీరు నాకు చాలా అభినందించదగినది. నీకు ఎంత ధనం ఉన్నా నువ్వు ధనవంతురాలివని ఎక్కడా మాట ద్వారా కానీ చేత ద్వారా కానీ చూపించవు. ఇదే నిన్ను ఇంకా ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. అందరూ నిన్ను ఇష్టపడేలాగా చేస్తుంది. కల్మషం తెలియని నీకు ఎన్నడూ కూడా నేను హాని జరగదు. ఇప్పుడు నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండి ఆనంద క్షణాలను నువ్వు అనుభవిస్తావు. దానం చేసే మంచి బుద్ధి మనకు ఉన్నా చేసే స్తోమత లేదని బాధవద్దు. బాబాను నమ్ముకున్న వారి దగ్గరికి వెళ్ళి వారిని బాబా ఇష్టమైన 2 రూపాయలు అడుగు, ఖచ్చితంగా ఇస్తారు. వారికి అవసరార్థులకు అందించు. ఇచ్చిన వారి పేర్లు తలుచుకొని నువ్వు సంతోషంగా ఉండు. ఇస్తూ ఉంటే కనుక నీ జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. నీవు ఏ సమస్యలతో బాధపడుతున్నావో సరే, అనుకున్న పనులు ఆలస్యం అవుతున్నా సరే, ఈ చిన్న పని చేయి, అన్నీ సజావుగా సాగుతాయి. ఒక పుస్తకం తీసుకో, నా నామం 108 సార్లు స్మరిస్తూ రాయండి. ఖచ్చితంగా మీకు అంత మంచి జరుగుతుంది. నిన్నటి రోజున నీ అవసరానికి కొద్ది మొత్తంలో అయినా సరే ధనం అందింది కదా, అలాగే ఇక నుండి నీకు కొద్ది కొద్దిగా అయినా సరే ధనం అందుతూ ఉంటుంది. జాగ్రత్త చేసుకొని ఇబ్బందులని తొలగించుకొని నా షిరిడీకి సిద్ధంగా ఉండు అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని ఎండ్ చేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.